మంచాల లక్ష్మీనారాయణ గారికి, బిఎస్ఎస్ రాష్ట్ర అధ్యక్షులు అమరేష్ గారికి, మాల మహానాడు నాయకులు గడ్డం హుసేన్ గారికి, బిఎస్ఎస్ ప్రసన్న గారికి, అదేవిధంగా నాగరాజు గారికి, ఇక్కడ వచ్చినటువంటి అందరికీ నా యొక్క జై భీమ్ ఉద్యమములు తెలియజే తెలియజేస్తున్నాను. ప్రజలారా, ముందుగా మన బహుజన బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఆదోని ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి ఆదోని నియోజకవర్గం మంత్రాలయం, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు ఐదు నియోజకవర్గ అసెంబ్లీ ప్రజలు ముందుగా గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే మనము ఆదోని జిల్లాగా ప్రకటించాలని ఈ ఐదు నియోజకవర్గాల్లో దీక్షలు మొదలుపెట్టినారు. అదేవిధంగా ఈ దీక్షను ప్రజలు ఈ ఆదోని జిల్లాగా ప్రకటించేంత వరకు ఇలాగే కొనసాగించాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అయితేమి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితేమి, నా నారా లోకేష్ అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వము ఈ దీక్షని గమనించి ఆదోని జిల్లాని వెంటనే ప్రకటిస్తే ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు విద్య, వైద్యం, ఉపాధి కొరకు ప్రతి ఒక్కరూ అవస్థలు పడుతుంటే ఆదోని జిల్లాగా ప్రకటించాలని ప్రతి ఒక్క నాయకుడు గుర్తించి ఆదోని జిల్లాగా కావాలని మేము కోరుకుంటున్నాము. ఇదే విధంగా ఆదోని జిల్లాని ప్రకటించకపోతే మరింత ఉద్యమము ముందుకు కొనసాగి బలోపేతం చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ నిలువెత్తున ప్రతి ఒక్క నాయకునికి వచ్చే ఎన్నికల్లోనే బుద్ధి చెప్తారని నేను బహుజన సమాజ్ పార్టీని డిమాండ్ చేస్తున్నాను. ప్రజలారా, బహుజనుల ఈ యొక్క ఆశాజ్యోతులు ప్రతి ఒక్క జిల్లా ఉపాధి కోసం మనము వైద్యం వైద్యం అందాలంటే కర్నూలుకి వెళ్ళాలి నూట యాభై కిలోమీటర్లు, విద్య అందాలంటే హైదరాబాదు, బెంగళూరు, అదేవిధంగా విజయవాడ. ప్రతి ఒక్కరూ మనము విద్య, వైద్యం, ఉపాధి లేక ఈ ఆదోని ఐదు ఐదు జిల్లాలు, ఐదు నియోజకవర్గాలు ఇబ్బందులు పడుతున్న అవస్థలు గమనించి ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం వెంటనే ఆదోని జిల్లాగా ప్రకటిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ మేల్కొని విద్య, వైద్యం, ఉపాధి దక్కుతుందని వలసలు ఆగుతాయి. ఆర్డిఎస్ కుడి కాలువ, అదేవిధంగా వేదావతి, గుండ్రేవుల, ఇక్కడ ఉన్నటువంటి పశ్చిమ ప్రాంతం నీళ్లు లేక ఇబ్బందులు పడి వసతులు వలసలు వెళ్తుంటే మీరు ఇది గమనించి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని మేలుకొల్పి ప్రజల ఆరోగ్యాలు, వైద్య, విద్య, ఉపాధి కోసము మీరు గమనించి ఆదోని జిల్లాగా ప్రకటించాలని కోరుకుంటూ బహుజన సమాజ్ పార్టీని డిమాండ్ చేస్తున్నాం. నేను బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు గుదిపి సామేలు.